అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఆయన 19వ విడత నిధులను విడుదల చేయనున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కానున్నాయి. కాబట్టి ఈ డబ్బులు జమలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ జిల్లాల వారికే ముందుగా డబ్బులు జమ అవుతున్నాయని కూడా కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. ఇక పక్కనే షేర్ బటన్ ఉంది. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే మరింత మంది సమాచారం తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ను, మరిన్ని వీడియోస్ని మీరు చూడగలుగుతారు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం దాదాపు 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక ఈ 19వ విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకుని అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే మనకు ముందుగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే కొత్తగా పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నారో వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అయితే వెంటనే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.